Superstar Rajinikanth 72 ఏళ్ల వయసులో కూడా తన జోరు తగ్గలేదు, స్పీడ్ తగ్గేలా లేదు. జైలర్గా దండెత్తనున్నాడు. ఆ తరువాత అంతకు మించి అంటున్నాడు. 2-3 ఏళ్లుగా టైం కలిసి రాకున్నా ఇలాంటి గ్యాప్స్ వచ్చిన ప్రతిసారి ఓ బ్లాక్ బస్టర్తో ఊపేశాడు. ఇప్పుడు హిస్టరీ రిపీట్ అనేస్తున్నాడు.
రజనీకాంత్ జైలర్గా నెల్సన్ దిలీప్ మేకింగ్లో లెక్క మార్చాడు. మొన్నటి వరకు ప్రయోగాలతో ఢీలా పడ్డ తను మళ్లీ భాష, శివాజీ స్టైల్లో దూసుకుపోయేంతగా రూట్ మార్చాడు. రజనీకాంత్ 72 ఏళ్ల వయసులో కూడా 4 సినిమాలతో బిజీ అయ్యాడు. ఈసారి చేస్తున్న ప్రతి మూవీ మాస్ మతిపోగొట్టేది. మొన్నటి వరకు దర్బార్, పేట, పెద్దన్న అంటూ చేసిన ప్రయోగాలు ఫలించలేదు. అందుకే అచ్చొచ్చిన మాస్ రూటే ఎంచుకుంటున్నాడు. నిజానికి రోబో తర్వాత రజనీకి సరైన సక్సెస్ రాలేదు. కారణం కాలా, కబాలి అంటూ రియాలిటీకి పెద్దపీట వేయటం. అవి బాగున్నా తన గత చిత్రాలలాగా వసూళ్ల సునామీ తేలేదు. కబాలీతో రియాలిటీ వైపు అడుగులేసిన రజనీకాంత్కి కొంతకాలంగా బ్లాక్ బస్టర్లు లేవు. రోబో 2 హిట్ అన్నా కానీ టెక్నికల్గా హిట్ అనలేనంతగా ఆ బడ్జెట్ ఉండటమే కారణమంటున్నారు. రజనీకాంత్ హిట్ ఫ్లాప్లకు అతీతుడనే బ్రాండ్ ఉంది. అయితే వరుసగా అరడజన్ ఫ్లాప్లు పడ్డ ప్రతిసారి ఓ హిట్తో ట్రెండ్ సెట్ చేసిన ఒకే ఒక్కడు రజనీకాంత్. బాబాకి ముందు కూడా ఇలానే ఫ్లాప్లతో ఢీలా పడ్డ రజనీకి ఒక్క హిట్ పడగానే లెక్కలు మారతాయి. అది తన స్టామినా. అయితే ఫ్లాప్లతో కూడా వసూళ్లు రాబట్టి ట్రెండ్ సెట్ చేసిన హిస్టరీ రజనీకాంత్ సొంతం. నెల్సన్ దిలీప్తో పాటు శివ అలాగే లవ్ టుడే డైరెక్టర్తో కూడా రజనీకాంత్ సినిమాలు ప్లాన్ చేస్తున్నాడు. అందులో ఒకటి జైలర్ రిలీజ్కి రెడీ అవుతోంది. ఇంకా 4 ప్రాజెక్టులు పట్టాలెక్కబోతున్నాయని తెలుస్తోంది.